రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ jtstar గురించి అయితే తెలుసుకుందాం. సో మనం ఈ jtstar అనేది మన పత్తి పంటలో అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. గత నెల అయిన 6వ నెలలో అయితే 30వ తారీఖు అయితే దీన్ని అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనకు 7వ నెల 12వ తారీఖు అండి. సో దాదాపుగా మనకు ఈ 12 రోజుల్లో ఈ ఏ విధంగా పనిచేసింది అనే దాని గురించి ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే ఈ jtstar గురించి అయితే తెలియజేస్తాను. సో 12 రోజులకు గాను మనకు ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఇది మనకు అందజేయడం జరిగింది. సో మనం దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఒక వీడియో అయితే తీసాము. సో మనం స్ప్రే చేసిన రోజు ఈ వేప చెట్టు దగ్గర వెనకాల కనిపిస్తున్న వేప చెట్టు దగ్గర అయితే సేమ్ ప్లేస్లో అయితే వీడియో తీసాము. ఆ రోజు తోట అనేది ఏ విధంగా ఉందో, సో మనం స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో కూడా ఈ రోజు మీకు తెలియజేస్తాను సేమ్ ప్లేస్లోనైతే. సో ప్రతి ఒక్క రైతన్నైతే ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మీకు jtstar result అనేది ఉందా లేదా అనేది కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో అయితే మీకు పూర్తి క్లారిటీ అయితే నేను తెలియజేస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో వీడియోలోకి వెళ్తే మనము ఈ jtstar అనేది స్ప్రే చేసి 12 రోజులు అవుతుంది, మీరు చూసుకోవచ్చు. సో 3 ఎకరాలకు స్ప్రే చేయడం జరిగింది. మనం ఇప్పుడు చూస్తున్నది వచ్చి నార్త్ సీడ్ వాళ్ళ సంకేతు. సో ఈ సీడ్లోనూ మనం స్ప్రే చేసాము, అలాగే క్రిస్టల్ 369 సీడ్లోనూ కూడా స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో వీటిలో మనం స్ప్రే చేసేటప్పుడు తోట ఏ విధంగా ఉంది, స్ప్రే చేసిన తర్వాత మనకు ఏ విధంగా చేంజ్ వచ్చాయో తెలియజేస్తాను. దాదాపుగా 12 రోజులు అవుతుంది, 12 నుంచి 13 రోజులు అవుతుంది స్ప్రే చేసి. 6వ నెల 30 తారీఖు స్ప్రే చేశాము. ఈ రోజు వీడియో తీస్తున్నది వచ్చి 7వ నెల 12వ తారీఖు. సో 13 రోజులకు గాను రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంది, దోమ సమస్య అనేది కంట్రోల్ అయ్యిందా లేదా, అలాగే మనకు 13 రోజులు అవుతుంది. సో 13 రోజులకు గాను మనకు మళ్ళీ దోమ సమస్య వచ్చిందా అనేది కూడా తెలియజేస్తాను. పూర్తిగా అయితే వీడియోని అయితే ఎండ్ వరకు అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోలోకి అయితే వెళ్దాం.
సో ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్. సో దీంట్లో కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో ఈ వేప చెట్టు దగ్గర అయితే మనం ఈరోజు కొట్టిన రోజు వీడియో తీస్తున్నాము. సో కొట్టిన ఒక వారం రోజుల తర్వాత కూడా సేమ్ వీడియో ఈ ప్లేస్లోనే అయితే చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఎవరైతే మీకు చేసి చూపించారో ప్రాక్టికల్గా అయితే మన ఛానల్లో మాత్రమే చేయడం జరుగుతుంది.
సో అందరికీ నమస్కారం అండి. ఈ jtstar అనేది స్ప్రే చేసిన రోజు అయితే ఈ ప్లేస్లో అయితే వీడియో అయితే తీయడం జరిగింది. సో లాస్ట్ వీడియో క్లిప్లో అయితే చూశారు, స్ప్రే చేసిన రోజు ఇదే ప్లేస్లో ఇదే వేప చెట్టు దగ్గర అయితే వీడియో తీశాము. సో ఈ స్ప్రే చేసిన రోజుకు 12వ రోజు ఏ విధంగా రిజల్ట్ వచ్చిందో మీరు గమనించుకోగలరు. మనం స్ప్రే చేసిన రోజు డేట్ తెలుసుకున్నట్లయితే 6వ నెల 30వ తారీఖు అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది గత నెలలో అయితే. సో ఇప్పుడు వీడియో తీస్తున్న డేట్ వచ్చి 7వ నెల 12వ తారీఖు. సో ఈ విధంగా అయితే తోట చేంజెస్ అయితే వచ్చింది jtstar అయితే. సో ఇది వచ్చి నార్త్ సీడ్ వాళ్ళది సంకేత్ పొలంలో అయితే మనం వీడియో అయితే తీస్తున్నాము. ఆ రోజు స్ప్రే చేసిన రోజు తీసిన వీడియో కూడా సేమ్ ప్లేస్లో నార్త్ సీడ్ సంకేత్లోనైతే మీకు తెలియజేశాను. మీరు చూసుకోవచ్చు, మొక్క టోటల్గా ఓవరాల్గా అయితే చేంజ్ అయితే ఈ విధంగా ఉంది. సో ఇప్పుడు దోమ సమస్య గురించి మాట్లాడుకున్నట్లయితే మనకు ఈ దోమ సమస్య అనేది మీరు చూసుకోవచ్చు. స్ప్రే చేసి 12 రోజులు అవుతుంది, ఎలాంటి దోమ సమస్య కూడా లేదు. మీరు చూసుకోవచ్చు, క్లారిటీగా అయితే చూసుకోవచ్చు.
సో దాదాపుగా ఇది మనకు 15 రోజుల వరకు ఎలాంటి డిసీజ్ని అయితే రానియదు. మనకు ఈ సకింగ్ పెట్స్ అయిన తెల్లదోమ సమస్య కానీ, పచ్చదోమ సమస్య కానీ, తామర పురుగు సమస్య కానీ, పిండి నల్లి, జిగి, పేనుబంక వాటిని పూర్తిగా కంట్రోల్ చేస్తూ మనకు 15 రోజుల నుంచి పైబడినా కూడా మనకు ఎలాంటి దోమ సమస్యలు అయితే రావు. సో దాదాపుగా మనం ఒక 15 రోజుల నుంచి 20, 15 పైబడిన రోజుల వరకు కూడా మనం ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ jtstar spray చేసిన తర్వాత మీరు చూసుకోవచ్చు, బ్రాంచెస్ అనేది కూడా ఏ విధంగా వచ్చాయో మీరు చూసుకోవచ్చు. సో కింద ఈ సాంకేత్ సీడ్ అయితే చూస్తున్నారు, బ్రాంచెస్ అనేది మొదటగా కింద నుంచి రావడం జరిగింది. సో దీని గ్రోతింగ్ అనేది మనం jtstar spray చేస్తే గ్రోత్ అనేది పైన రాదండి. సో పైన కొద్ది వరకు వచ్చినా కూడా కింద బ్రాంచెస్ నుంచి అయితే గ్రోతింగ్ అయితే రావడం జరుగుతుంది. మొదల దగ్గర నుంచి కూడా బ్రాంచెస్ ఏర్పడతాయి jtstar spray చేసిన తోటలో అయితే. సో ఏదైనా మనం ఇతర మందు వాడితే ఈ పై మనకు నిటారుగా గ్రోత్ అనేది ఎక్కువగా పైకి పోవడం జరుగుతుంది పత్తి పంట అయితే ఏదైనా వేరే మందు వాడితే. సో ఈ jtstar వాడడం వల్ల అయితే మనకు బ్రాంచెస్ అనేది అధికంగా వస్తాయి, అలాగే మొక్క గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. సో మీరు చూసుకోవచ్చు, మనం jtstar spray చేశాను, తేడా అనేది కూడా మీరు గమనించుకోవచ్చు. సో మీకు మొక్క అనేది నిటారుగా పోయిందా లేదా, బ్రాంచెస్ అనేది ఏర్పడుతున్నాయా లేదా అనేది కూడా చూసుకోవచ్చు మీరు క్లియర్గా అయితే. సో మీరు కింద బ్రాంచెస్ ఉన్నాయా లేదా కూడా చూసుకోవచ్చు. మనకు పూత అనేది కూడా ఉంది. సో నెక్స్ట్ స్ప్రేయింగ్లో ఖచ్చితంగా అయితే పూత ఉంది కాబట్టి ఖచ్చితంగా గులాబీ రంగు పురుగుకు పనిచేసే మందునైతే కాంబినేషన్గా అయితే ఖచ్చితంగా అయితే వేసుకోవాలి నేనైతే. సో స్ప్రే చేసిన రోజు కూడా మీకు ఖచ్చితంగా అయితే తెలియజేస్తాను. సో బ్రాంచెస్ అనేది మీరు చూసుకోవచ్చు. మనం వేరే ఇతర మందులు వాడితే ఈ విధంగా నిటారుగా పైకి పైకి మాత్రమే వెళ్తుంటాయి. సో వేపుగా అయితే పెరుగుతుంటాయి, బ్రాంచెస్ అనేది రావు. ఇది చూసుకోవచ్చు, బ్రాంచెస్ కూడా ఎక్కువగా వస్తాయి. సో రైతులు మొక్క పెరుగుదలనే గమనించకూడదు ఎప్పుడైనా కూడా. సో బ్రాంచెస్ అనేది కూడా వస్తున్నాయో లేదో కూడా మీరు ఖచ్చితంగా అయితే రైతులు గమనించుకోవాల్సింది. రైతులు ముఖ్యంగా బ్రాంచెస్ మాత్రమే. ఎప్పుడైతే సైడ్ బ్రాంచెస్ అనేది మనకి ఎక్కువగా వస్తాయో అప్పుడే మనకు దిగుబడి అనేది పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ దోమ సమస్య అనేది ఈ ఒక్క మొక్కకే కాకుండా ఏ మొక్కకైనా చూసుకో, మీకు దోమ సమస్య ఎక్కడైనా కనిపిస్తుందా? 12 రోజులు, దాదాపుగా 13 రోజులు అనుకోవచ్చు. 30వ తారీఖు స్ప్రే చేస్తే ఇది వచ్చి వీడియో తీస్తున్నది 12వ తారీఖు. సో దోమ అనేది ఏ మొక్కకు కూడా లేదు, ఏ మొక్క చూసుకున్నా దోమ ఉధృతి అనేది కూడా లేదు. సో చేంజెస్ అయితే ఓవరాల్గా ఈ విధంగా ఉంది. సో రైతులు గమనించుకోవాల్సింది ఏంటంటే మనం ఒక మందు స్ప్రే చేస్తే రిజల్ట్ ఉందా, ఉంటే ఉందని చెప్తాము, లేదంటే లేదని చెప్తాము. సో ఈ విధంగా మీకు ఏ యూట్యూబర్ కూడా చెప్పి చూడరు. ఏదైనా వాళ్ళు ఒక మందు చెప్తున్నారంటే దాన్ని ప్రాక్టికల్గా ఒక బాటిల్ తీసుకొచ్చి ఈ మందు స్ప్రే చేసుకోండి బాగుంది అని అంటారు తప్ప, నేను నాలాగా ఎవరు కూడా మీకు ప్రాక్టికల్గా నా సొంత పొలంలో అయితే స్ప్రేయింగ్ చేసి రిజల్ట్ ఉంది కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. రైతులు ఈ ఒక్క విషయాన్ని అయితే గమనించుకోగలరు. సో మనలాగా ఏ యూట్యూబర్ కూడా మనకు ఈ విధంగా మీకు ప్రాక్టికల్గా చేసే ప్రయత్నం అయితే ఎవరు చేయరు. సో ప్రతి ఒక్క రైతాన్ని అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇప్పటి నుంచి మనం పత్తి పంటకు కానీ, మిరప కానీ, ఉల్లి పంటకు కానీ సమాచారం తెలియజేస్తూనే ఉంటాము. సో ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేసి తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఈ వీడియోలో అయితే ఇంతటితో ఈ jtstar result గురించి అయితే తెలియజేశాము. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. సో సైడ్ బ్రాంచెస్ అనేది ఏ విధంగా వస్తున్నాయి చూసుకోవచ్చు. మనం jtstar spray చేసిన తర్వాత కూడా పూత అనేది కూడా అధికంగా వస్తుంది. అలాగే మనకు బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువగా రావడం జరుగుతుంది. సో దీనికి దాదాపుగా ఇంకా ఒక 5 రోజుల వరకు, 5 నుంచి 8 రోజుల వరకు ఎలాంటి స్ప్రేయింగ్ అయితే చేయను నేను దీనికి రెండో స్ప్రేయింగ్ అయితే. సో స్ప్రే చేసిన రోజు మీకు ఖచ్చితంగా అయితే ఇన్ఫామ్ చేసి మళ్ళీ ఆ స్ప్రే చేయకముందు ఒక వీడియో అయితే తీస్తాను, అలాగే స్ప్రే చేసిన తర్వాత కూడా ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇది కాకపోతే క్రిస్టల్లో 369లో కూడా మనం ఈ స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. అది కూడా ఏ విధంగా చేంజ్ వచ్చాయో కూడా మీకు తెలియజేస్తాను. సో ఇది మీరు చూసుకున్నట్లయితే ఇది క్రిస్టల్ వాళ్ళది 369. సో దీంట్లో కూడా మనం స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది ఈ జేటీ స్టార్ని అయితే. సో స్ప్రే చేసేటప్పుడు తోట ఇది ఏ విధంగా ఉందో కూడా మీకు పక్కన క్లిప్ అయితే పెడతాను, మీరు చూడండి డిఫరెన్స్ అనేది. సో సేమ్ ప్లేస్లో అయితే మీకు వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను ఈ స్ప్రే చేసిన 12 రోజు అయితే. సో ఇక్కడ నుంచి స్ప్రే చేస్తే ఈ చెట్టు అనేది కనిపించింది కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. సో తోట ఓవరాల్గా అయితే చాలా బాగుంది రిజల్ట్. jtstar result అయితే వాడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వాడుకోండి. రిజల్ట్ అయితే 100కు 100% ఉండదు. స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా అయితే భూమిలో తేమ అనేది ఉండాలి. సో మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకు ఎలాంటి సకింగ్ పెట్స్ అయినా తెల్లదోమ పచ్చదోమ సమస్య కూడా లేదు. చూసుకోవచ్చు మాకు ఎంత నీట్గా ఉందో గ్రీనిష్గా అయితే. సో బ్రాంచెస్ కూడా చూసుకోవచ్చు. బ్రాంచెస్ అనేది ముఖ్యంగా రైతులు గమనించుకోవాల్సింది, ఒక మందు మనం స్ప్రే చేస్తే బ్రాంచెస్ అనేది వస్తున్నాయా లేక మొక్క అనేది వేపుగా పెరుగుతుందా లేదా అనేది ఖచ్చితంగా గమనించుకోవాల్సి ఉంటుంది రైతులైతే ముఖ్యంగా అయితే. సో బ్రాంచెస్ అనేది కూడా ఎక్కువ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. కింద నుంచి చూసుకోండి మీరు ఈ 369 వెరైటీలో అయితే కూడా. సో కింద నుంచి బ్రాంచెస్ అనేది ఎక్కువ బ్రాంచెస్ అయితే వస్తున్నాయి చూడండి. ఇక్కడ నుంచి దాదాపుగా లెక్క పెట్టనే లేనన్ని బ్రాంచెస్ అయితే వస్తున్నాయి. సో తేడా అనేది మీకు 100కు 100% అయితే నాకైతే కనిపిస్తుంది. మీరు కూడా డిఫరెన్స్ అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో తప్పకుండా అయితే jtstar అయితే మొదటి స్ప్రేగా cotton లో అయితే వాడుకోండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ప్రధానంగా అయితే దీంట్లో చెప్పుకోవాల్సింది బ్రాంచెస్ అయితే ఎక్కువ తీసుకొస్తుంది ఇది. సో మొక్క పెరుగుదల తీసుకొస్తుంది, దాంతోపాటు బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొస్తుంది. సో ఖచ్చితంగా అయితే జేటీ స్టార్ని అయితే వాడుకోండి. సో వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా పత్తి పంటకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ తక్కువ ధరలో మంచి ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా ఒక మంచి షెడ్యూల్ ప్రకారంగా అయితే స్ప్రేయింగ్స్ అయితే కంటిన్యూ చేద్దాం. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.